అబద్ధాన్ని అబద్ధం చేసి నిజాన్ని నిజంగా చేసేది శివస్వరూపం. అబద్ధాన్ని అబద్ధం అని ఎవరు ప్రూవ్ చేస్తారు ఎప్పుడు? అబద్ధమే ప్రూవ్ చేసుకుంటుంది తనని తాను. అబద్ధం అంటే తనకు బద్ధం కానిది, బద్ధం కానిదంటే తనకు పోలనిది. అబద్ధం ఏం చేస్తుంది? సత్యస్వరూపం దగ్గర దాకా వస్తుంది, పోలదు అది, అది పోతుంది. అన్న అబద్ధాలు అట్లాగే అయినాయి. నా దగ్గరకు వచ్చి నా స్వరూపాన్ని పోల్చుకోలేక, దానికి తూగక, అంటే సరితూగలేక విడిపోయినాయి. అందుకు మనం వదిలేసాం. ఎంతటి సుఖాన్ని కావాలన్న వాళ్ళైనా, ఎంత బాగుందన్న దాన్నైనా ఎందుకు వదిలేయగలిగామంటే సత్యంతో పోల్చుకుంటాడు జీవుడు. పోల్చుకొని తూగటం లేదు. ముందు కాస్త మ్యాచ్ అయినట్టే అనిపించింది, కానీ ఇప్పుడు తూగటం లేదు, వదిలిపారేస్తాడు. అట్లా వదిలిపెట్టని సత్యం ఏది లేదు, వదిలిపెట్టని అబద్ధం ఏది లేదు, అన్నీ పోయినాయి. ఇది అద్వితీయ స్వరూపం, తనకు అనుభవింపబడుతున్న స్వరూపం. అనుభవించాలి, అనుభవించాలి. ఆత్మానుభూతి ఎప్పుడు వస్తుంది? ఆత్మానుభూతిలోనూ నువ్వు బ్రతుకుతున్నావు ముందు. ఆత్మానుభూతి లేకుండా నువ్వు బ్రతకవు అసలు. అదేదో కొత్తగా వస్తుందని ఎదురు చూస్తుంటాడు. దీనికి రమణ మహర్షి చెప్పే ఉపమానం చాలా బాగుంటుంది. కాగితం మీదనే రాసుకుంటూ కాగితం అంటే ఏమిటని అడుగుతాడట. వాడు రాసేది కాగితం మీదనే. ఆ, కలం ఆగితే తెలుస్తుంది కాగితం ఏమిటో. రాయటం మీదనే ఉంది ఎంతసేపు, నువ్వు రాసేదే దాని మీద. అందుకే కదా స్వామివారు చెప్తారు, నేను వస్తున్నా, నేను పోతున్నా, నేను తింటున్నా, నేను నడుస్తున్నా, నేను చేస్తున్నా, నేను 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 అజప జాప అంటారు. అంటే జపము లెక్క పెట్టుకోకుండానే జపిస్తూనే ఉంటాడు వాడు. నేను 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 అని ఎన్ని లక్షల సార్లు అంటావు? అనకపోయినా చేస్తున్నావు కదా అట్లాగే. నేను కూర్చున్నా, నేను వస్తున్నా, నేను పోతున్నా, నేను తింటున్నా, నేను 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 రామ రామ అనాలంటే మనకు కష్టంగా ఉంటుంది, అదేమో వేరే పేరు కాబట్టి. నేను నేనంటే మనకు కష్టంగా ఉందా ఎప్పుడన్నా? లేదు. మూర్ఛలో కూడా పలకరిస్తే నేననే అంటాడు. అంటే అంత కష్టం లేకుండా, శ్రమ లేకుండా సహజంగా వస్తున్న స్ఫురణ అది. దాంట్లో అలసట రాదు మనకెప్పుడు. దీన్ని గుర్తించడానికి మాత్రం చాలా అలసిపోతున్నట్టు యాక్టింగ్ చేస్తాడు వీడు. అందుకే ఇది ఎవరో చెప్తే చేసేది కాదు, వచ్చేది కాదు. సత్యము అనుభూతి, అనుభవిస్తున్న అనుభూతి.